హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు చాలా మంచి ప్రాపర్టీలు వెంటనే ఇల్లు కట్టుకోవడానికి మన కాకినాడ మున్సిపాలిటీ ఏరియాలో ఒక మూడు సైట్లు అయితే, అందులోని ఈస్ట్ ఫేసింగ్ సైట్లు అయితే అమ్మకానికి వచ్చాయి. ఆ వివరాలు నేను మీకు తెలియజేస్తానండి. దయచేసి వీడియో మొత్తం చూడండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే మరెన్నో వీడియోలు మీ ముందుకి రా తీసుకురావడానికి అవుతుంది అన్నమాట. అలాగే మరి ముఖ్యంగా వీడియో చూసిన వెంటనే లైక్ మాత్రం చేయండి. ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. మరి ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటంటే, ఇలాంటి మీ ప్రాపర్టీలు ఏదైనా అమ్మకానికి ఉన్నాయి అనేసి అంటే మీ ఇల్లు కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ సైట్ కానీ, అలాగే మీ పొలం కానీ ఎక్కడైనా మన ఆంధ్రప్రదేశ్ ఎక్కడైనా సరే అమ్ముకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారు అనేసి అంటే మాత్రం దయచేసి సంప్రదించండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడు వివరాలు తెలియజేస్తాను ఫ్రెండ్స్. నా దగ్గర కాకినాడ కర్ణంగారి సెంటర్లో కరెక్ట్గా మూడు సైట్లు అయితే అమ్మకానికి వచ్చాయండి. కర్ణంగారి సెంటర్ దగ్గర నుంచి జస్ట్ అలా కొంచెం దూరం వెళ్తే మధురా నగర్ అనేసి ఉంది. చాలా క్లాస్ ఏరియా అన్నమాట. మధురా నగర్ అంటే కాకినాడలోనే ఒక బెస్ట్ ఏరియా అన్నమాట. అందులోనే ఆ ఏరియాలో వచ్చేసరికి వాటర్ మాత్రం చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. వాటర్ విషయానికి అయితే అస్సలు ఆలోచించక్కర్లేదు. మూడు సైట్లు వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ సైట్లు అన్నమాట. ఈస్ట్ ఫేసింగ్ సైట్లు ఒక్కో సైటు కొలతలు వచ్చేసరికి మాత్రం ఒకటి వెడల్పు వచ్చేసరికి ముప్పై, లోతు వచ్చేసరికి అంటే లోతు అంటే పొడవు వచ్చేసరికి అరవై అన్నమాట. కరెక్ట్ గా రెండు వందల గజాల సైటు, ముప్పై ఇంటూ అరవై రెండు వందల గజాల సైట్లు. అలాగే మూడు సైట్లు అండి, మూడు ఈస్ట్ ఫేసింగ్ సైట్లు. వీటి కాస్ట్లు వచ్చేసరికి మాత్రం ఒక గజం నలభై ఆరు వేల రూపాయలు చెప్తున్నారండి. ఒక గజం నలభై ఆరు వేల రూపాయలు చెప్తున్నారు. అందులో కూడా రేటు ఎంతో కొంత మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే ఖచ్చితంగా తగ్గుతారనమాట. అలాగే ఇంకొక విషయం ఏంటంటే రోడ్డు వచ్చేసరికి మాత్రం ముప్పై మూడు అడుగుల రోడ్డు, మంచి రెసిడెన్షియల్ ఏరియా, చాలా క్లాస్ ఏరియా అన్నమాట. పిల్లల స్కూల్స్ కి, అలాగే కాలేజెస్ కి, అలాగే రైతు బజార్లకు కానీ, అలాగే ఇరవై నాలుగు గంటల ట్రాన్స్పోర్ట్ సదుపాయం ఉన్న ఏరియా ఈ మధురా నగర్, కర్ణంగారి సెంటర్, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అండి. ఏదైనా వివరాలు తెలుసుకోవాలి అనేసి అంటే దయచేసి సంప్రదించండి. నేను తీసుకెళ్ళి మీకు చూపిస్తాను, మరిన్ని వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని మీకు నచ్చితే ఒకే ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. Thank you.